ఓం నమః శివాయ. శివతాండవ స్తోత్రంలో తర్వాత శ్లోకాన్ని చూసుకుంటూ వెళ్దాము. ఇమం హి నిత్యం ఏవం ఉక్తం ఉత్తమోత్తమం స్థవం పఠన్ స్మరన్ బ్రువన్ నరః విశుద్ధిం ఏతి సంతతం. హరే గురౌ సుభక్తిం ఆసు యాతి నా అన్యథా గతిం. విమోహనం హి దేహినాం సుశంకరస్య చింతనం అని ఇంతవరకు పదమూడు శ్లోకాల్లో చెప్పిన ఇమం ఈ స్థవము, ఈ స్తోత్రము, ఈ స్తుతి ఉత్తమోత్తమమైనది, ఉత్తమాల్లోకెల్లా ఉత్తమమైన స్తుతి ఇది. ఏవం ఉక్తం ఈ విధంగా చెప్పబడ్డ ప్రకారంగా నిత్యము పఠన్ చదువుతూ ఉంటాడో, స్మరన్ స్మరిస్తూ ఉంటాడో, బ్రువన్ చెప్తూ ఉంటాడో అటువంటి నరుడు సంతతం ఎప్పుడు విశుద్ధిం ఏతి త్రికరణ శుద్ధి సాధించి శుద్ధ సత్వస్థితిలో నిలబడి శుద్ధమైన పరబ్రహ్మాన్ని తెలుసుకుంటాడు. అటువంటి వాడికి ఆ హరియందు, జగద్గురువైన ఆ పరాత్మయందు సుభక్తి, గొప్ప భక్తి, అత్యంత ఆసక్తి, భగవంతుడికి విభక్తమై దూరంగా ఉండవలసిన గతి పట్టకుండా భగవంతుడితో తగులుకుని లగ్నమై ఉండే స్థితి ఆశు వెంటనే యాతి పొందుతాడు. ఇంతకన్నా సులువైన మార్గము అన్యథా గతి నా ఇంక లేదు. దీనికి మించిన ఇంతకన్నా సులువైన మార్గం ఇంకొకటి లేదు. అసలు సుశంకరస్య చింతనం, ఆ సుశంకరము గొప్ప సుఖాన్ని కలిగించే ఆత్మతత్వమేమున్నదో పరాత్మతత్వము, దాని గురించిన చింతనము, ఆలోచన సదా ఎల్లప్పుడూ చేస్తూ ఉండడమే దేహినాం విమోహనము. దేహదారులకు, శరీరాలను జన్మలను తెచ్చుకున్న జీవులకు వాళ్ళ యొక్క మోహాన్ని పూర్తిగా విముక్తం చేసే మార్గము దీన్ని మించి ఇంకొకటి లేదు. ఇమం హి నిత్యమేవ ముక్తముత్తమోత్తమం స్థవం పఠన్ స్మరన్ బ్రువన్ నరో విశుద్ధిమేతి సంతతం. హరే గురౌ సుభక్తిమాసు యాతి నాన్యథా గతిం విమోహనం హి దేహినాం సుశంకరస్య చింతనం. స్వస్తి.